నా పేరు సంపత్ కుమార్. SardaarGabba Singh కృష్ణా జిల్లా కొన్నానండి. 4,50,00,000 సినిమా కొన్నాను నేను. 4,38,00,000 పే చేశానండి. 3% పే చేయలేకపోయాము అప్పుడున్న పరిస్థితుల వల్ల. సినిమా వచ్చి 2,52,00,000 చేసిందండి టోటల్ షేరు. 1,80,00,000, ఆల్మోస్ట్ 2 crores loss వచ్చింది నాకు. లాస్ వచ్చిన తర్వాత యాక్చువల్ మేము Pawan Kalyan అభిమానిని. Pawan Kalyan గారు వెంబటే స్పందించి మన అభిమానులకి, మనం నమ్ముకున్న వాళ్ళందరికీ అన్యాయం జరిగింది, మనం వెంబటే సినిమా స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేసి ఈ సినిమా నష్టపోయిన వాళ్ళందరికీ ఇద్దామని సినిమా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయగానే మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. Pawan Kalyan గారు అందరి బాధ అర్థం చేసుకొని సినిమా ఎమ్మటే స్టార్ట్ చేశారు, ఈ సినిమా మా అందరికి ఇస్తారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేము కూడా బయట అప్పులు తెచ్చిన వాళ్ళందరికీ అదే చెప్పాము. కళ్యాణ్ గారు ఎమ్మటే స్పందించి సినిమా స్టార్ట్ చేశారు, ఏం ప్రాబ్లం లేదు, ఈ సినిమా రిలీజ్ అప్పుడు మేమందరికీ మీకు రిటర్న్ ఇచ్చేస్తాము, అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్పాము. వెళ్ళి కలిసాం ఆఫీస్లో, వాళ్ళ మేనేజరు శ్రీనివాస్ గారిని కలిసామండి. కలిస్తే ఓకే అండి, సినిమా స్టార్ట్ చేసాం కదా, మీరు టచ్లో ఉండండి, సినిమా రిలీజ్ ముందు అమౌంట్స్ అవి మాట్లాడి మనం చేద్దాం, కళ్యాణ్ గారు మీకోసమే మీ అందరి కోసం సినిమా స్టార్ట్ చేశారని చెప్పారు. 1 year wait చేసిన తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కలుద్దాం రండి, మీకు ఫోన్ చేస్తాము అని చెప్పారు. చెప్పిన తర్వాత జనవరి లాస్ట్ వీక్లో మూవీని వాళ్ళకి అనుకూలంగా, అంటే ఈస్ట్, వెస్ట్, సీడెడ్, గుంటూరు ఈ జిల్లాలన్నీ షేర్ గ్యారెంటీలు వస్తాయండి, వాళ్ళు ఎవరు నష్టపోలా. వైజాగ్ డిస్టిక్ వచ్చి క్రాంతిరెడ్డి గారు, ఆయన వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్, వీళ్ళందరికీ సినిమా ఇచ్చారండి. సినిమా ఇచ్చి చాలా భారీ నష్టం కలిగింది మాకు. 2 crores అంటే ఒక సామాన్యుడికి మామూలు విషయం కాదు, మామూలు నష్టం కాదు, ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకునే పరిస్థితి. చాలా భారీ నష్టం కలిగింది మాకు. 2 crores అంటే ఒక సామాన్యుడికి మామూలు విషయం కాదు, మామూలు నష్టం కాదు, ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకునే పరిస్థితి.